హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manasadevi marriage bureau. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో వీడియోస్ లేట్గా వస్తాయని అందరూ అడుగుతుంటారు. సో లేట్గా రావడానికి రీజన్ ఏంటంటే, రెగ్యులర్గా రిజిస్ట్రేషన్స్ చేసుకునే వారికి ఆఫ్లైన్లో పెళ్ళిళ్ళు చూస్తూ ఉంటాము. సో ఆన్లైన్లో చాలామంది అడగరు, ఎవరో ఒకరు అడుగుతూ ఉంటారు. అడిగిన వారివి మొత్తము లిస్ట్ అంతా రెడీ చేసి పెట్టుకొని మేము ఇలా వీక్లీ ట్వైస్ అండ్ థ్రైస్ మేము అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఖచ్చితంగా డే బై డే అయితే ఒక వీడియో రూపంలో అప్లోడ్ అవుతుందండి. మీరు చూసుకొని ఇందులో ఏమైనా సంబంధాలు నచ్చితే మీరు మాకు కాల్ చేస్తే బయోడేటా ఇవ్వడం జరుగుతుంది. అండ్ వేరే సంబంధాలు చూడండి అంటే యూట్యూబ్లో చెప్పేవి కాకుండా ఆ చెప్పిన బయోడేటాలు రిక్వైర్మెంట్స్ మీకు మ్యాచ్ అవ్వలేదు, మీకు వేరే సంబంధాలు చూడాలి అనుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా ఫీజు చెల్లించుకొని మీరు ప్యాకేజెస్ తీసుకోవాలి. ఫీజు చెల్లించుకున్న తర్వాత ప్యాకేజెస్ ఉంటాయి. Two months package, six months package, one year package ఉంటుంది. మీరు ప్యాకేజ్ తీసుకుంటేనే నేను సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కాల్ చేసే ముందు వీడియో కంప్లీట్గా విన్న తర్వాతే కాల్ చేయండి. ఎందుకంటే మీకు చాలా వరకు వివరాలు తెలియక కాల్స్ చేస్తారు. మేడం ఫ్రీగానే అని చెప్పారు యూట్యూబ్లో అంటారండి. మన ఛానల్లో ఎప్పుడు కూడా ఫ్రీ అనేది మేము చెప్పము. ఫ్రీ సర్వీస్ అయితే మేము ఇవ్వమండి. సో మానసాదేవి మ్యారేజ్ బ్యూరోలో ఎటువంటి ఫ్రీ సర్వీస్ అయితే ఉండదు. ఓన్లీ మన మ్యారేజ్ బ్యూరోలో పెళ్ళిళ్ళు మాత్రమే చూడబడును. సో ఇంకా వేరే వేరే కూడా చాలామంది అడుగుతుంటారు, లివింగ్ రిలేషన్షిప్లు అవి ఇవి, అటువంటివి ఏవి మన ఛానల్లో ఉండవు. ఓన్లీ మ్యారేజ్ బ్యూరో, అది కూడా లీగల్గా డైవర్స్ అయిపోయిన వారికి, ఫస్ట్ మ్యారేజ్ వారికి, సెకండ్ మ్యారేజ్ వారికి, ఇల్లరికం వెళ్ళాలనుకునే వారికి, ఫార్టీ ప్లస్ వారికి కూడా మేము సంబంధాలు చూడబడును. ఓన్లీ పెళ్లి సంబంధాలు మాత్రమే చూడబడును. సో మీకు అర్థమైందని నేను అనుకుంటున్నానండి. సో ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందాం. అండ్ ఈరోజు వచ్చిన మొదటి సంబంధము వచ్చేసి ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి రోహిణి గారి. రోహిణి గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జన్మించారండి. పదమూడవ తారీఖు పదవ పదవ నెలలో జన్మించారు. అమ్మాయికి విడాకులైందండి, పిల్లలు లేరు అండి. అమ్మాయికి విడాకులైంది, పిల్లలు కూడా ఉన్నారండి. ఒక పాప ఉంది. ఆ అమ్మాయికి ఒక పాప ఉందండి. కులం వచ్చేసి కులం వచ్చేసి బలిజ, అంటే వీళ్ళది శెట్టి బలిజ అండి. ఉండేది కర్నూలులో ఉంటారండి. అమ్మాయి ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు. ఇద్దరు అక్కలు ఉన్నారు. పెళ్ళిళ్ళు అయిపోయిందండి. పేరెంట్స్ అయితే ఏమీ లేరు అమ్మాయికి. అమ్మాయి హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటారండి. రోహిణి గారికి డైవర్స్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడులో కంప్లీట్ అయిపోయింది. ఒక్క పాప ఉందండి. పాప లివింగ్ విత్ హిమ్, అమ్మాయితోనే పాప ఉంటుంది. సో పాపని యాక్సెప్ట్ చేయాలి అనుకునేవారు, ఇల్లరికం వెళ్ళాలనుకునే వారికి ఇది మంచి సూటబుల్ మ్యాచ్ అండి. అమ్మాయి కూడా వెల్ సెటిల్డే, సూటబుల్ మ్యాచ్. ఒకవేళ మీ మీ దగ్గరికి అమ్మాయి రావాలి, మాకు క్యాస్ట్ ఫీలింగ్ ఏమీ లేదు, ఏ క్యాస్ట్ అని చేసుకుంటాము అనుకుంటే వీళ్ళ ప్రొఫైల్కి కూడా ఎటువంటి క్యాస్ట్ ఫీలింగ్ లేదు. క్యాస్ట్ నో బార్ ప్రొఫైల్ ఇది. రోహిణి గారి ప్రొఫైల్ వచ్చేసి క్యాస్ట్ నో బార్ ప్రొఫైల్ అండి. వీళ్ళకు కూడా ఎటువంటి క్యాస్ట్ ఫీలింగ్స్ కానీ ఏమీ లేరు, వీళ్ళు ఖచ్చితంగా ఇస్తారు. ఏ క్యాస్ట్ అయినా బీసీఓసీలో ఏ క్యాస్ట్ అయినా వీళ్ళు ఇస్తారు. అండ్ ఇల్లరికం వెళ్ళాలనుకున్న ఈ ప్రొఫైల్ మీకు ఇచ్చేస్తాను. లేదు మా దగ్గరికి రావాలంటే పాపను తీసుకొని వచ్చేస్తారండి. సో వీళ్ళ ఫ్యామిలీ అంతా well settled family. And Rohini గురించి ఇంకేమైనా తెలుసుకోవాలి అనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. లేదు వేరే సంబంధాలు చూడండి మేడం అంటే ఖచ్చితంగా మీరు రిజిస్టర్ చేసుకుంటే నేను ఇంకా వేరే సంబంధాలు కూడా మీకు చూడడం జరుగుతుంది. సో మానసాదేవి మ్యారేజ్ బ్యూరో గురించి ఇంకేమైనా తెలుసుకోవాలంటే మీరు గూగుల్ సెర్చ్ చేయండి అండి, అన్ని వీడియోస్ వస్తాయండి. మన మ్యారేజ్ బ్యూరో ఎప్పటి నుంచో ఉంది, ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచో ఉంది. అండ్ మన ఛానల్ కూడా పెట్టి కూడా ఇప్పటికీ త్రీ ఇయర్స్ అవుతుందండి. అప్పటి నుండి మన ఛానల్ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. మంచి మంచి పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి, చాలామందికి పెళ్ళిళ్ళు కూడా అవుతున్నాయండి. హ్యాపీ కస్టమర్స్ చాలామంది ఉన్నారు. అన్ని కులాల వరకు చేస్తామండి. సో రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. మరికొన్ని సంబంధాలతో రేపు కలుసుకుందాం. నమస్తే.